కానిస్టేబుల్స్ సమీరా ఇంటికి వచ్చి చెక్ చేస్తూ ఉంటారు. సమీరా ఇంటికి తాళం ఉండడంతో వెంటనే ఇక కానిస్టేబుల్ ఆనందకు ఫోన్ చేస్తారు. సమీరా ఇంట్లో లేదు మేడం, లాక్ చేసి ఉంది, తను పారిపోయింది అని కానిస్టేబుల్ చెప్పేసరికి ఆనంద తను ఎక్కడికి కూడా పారిపోలేదు, తను పోలీస్ స్టేషన్కే వస్తుంది అని ఆనంద కానిస్టేబుల్లకు చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా అనన్య విని షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి తను పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్తుంది అని అనుకుంటూ అనన్య చాలా టెన్షన్ పడిపోతూ సమీరాకు ఫోన్ చేస్తూ ఉంటుంది. అనన్య అలా గార్డెన్లోకి వెళ్ళి సమీరాకు ఫోన్ చేస్తూ ఉంటే ఆనంద వెనకాలే ఉండి అంతా వింటూ ఉంటుంది. ఇంతలో ఇక సమీర క్యాబ్లో ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటుంది. త్వరగా ఫాస్ట్గా వెళ్ళు, ఫ్లైట్కి టైం అవుతుంది అని సమీర డ్రైవర్కి చెప్తూ ఉంటే అలాగే మేడం అని డ్రైవర్ అంటూ ఉంటాడు. ఇంతలో అనన్య సమీరాకు నువ్వు సేఫేనా అని మెసేజ్ పెడుతూ ఉంటే సేఫే, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను, ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాను అని చెప్పేసరికి అనన్య హమ్మయ్య అని అనుకుంటూ ఉంటుంది. ఇక సమీరా అలా మత్తుగా పడుకొని ఉంటుంది. ఇక కొద్దిసేపు కాగానే డ్రైవర్ మేడం ఎయిర్పోర్ట్కి వచ్చాం అని చెప్పేసరికి సమీరా లేచి ఎదురుగా చూసేసరికి పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఇదేంటి నేను పోలీస్ స్టేషన్కి వచ్చానా అని సమీరా షాక్ అవుతూ డ్రైవర్ వంక చూసేసరికి డ్రైవర్ ప్లేస్లో రోహిత్ ఉంటాడు. ఇక ఇదంతా కూడా ఆనంద జరిపించిన విషయం. ఇక మరి అనన్య ఎలా దొరుకుతుందో చూద్దాం.